కనిపిస్తావా? మెట్లు దిగితే కనిపిస్తా నాకు.
ఎన్నో ర్యాంక్ వచ్చింది? ఏ జాబ్ వచ్చింది?
నాకు 176 ర్యాంక్ వచ్చింది. అసిస్టెంట్ ఆడిట్ ఆఫీసర్గా జాబ్ సెలెక్ట్ అయ్యాను.
ఏం చేస్తారు మీరు?
నేను ప్రస్తుతం యూపీఎస్సీ ప్రిపరేషన్లో ఉన్నా ఇన్ని సంవత్సరాల నుండి, లాస్ట్ 5-6 ఇయర్స్ నుండి. దానికన్నా ముందు నేను ప్రైవేట్ సెక్టార్లో జాబ్ కూడా చేశాను.
మీ ఫాదర్ మదర్ ఏం చేస్తారు?
మా నాన్నగారి పేరు అగుమామిడి సత్యనారాయణ రెడ్డి, వ్యవసాయం చేస్తారు.
ఎక్కడ?
మాది కరీంనగర్, సొంతూరు రాజన్న సిరిసిల్ల, చందుర్తి మండలం, మరిగడ గ్రామం. మా మమ్మీ ఉమారాణి, ఇంట్లో హౌస్ వైఫ్ ఉంటారు.
ఓకే, ఏ జాబ్ వచ్చింది?
వద్దులేండి, ATO Venkataramana.
ఆ?
ATO 05.
ఆహా. అయితే ఇప్పుడు మీది ఎక్కడ?
Nalgonda. మీ రిపోర్టింగ్.
ఆ, ఆ. Nalgonda.
Nalgonda. Thank you.
Nalgonda.
Concept లేదు కదా,
మీ ఫాదరు మీరు అంటే ఏం చదివినారు? ఓన్లీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పర్పసా? మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ చదివినారా, ఓన్లీ డైరెక్ట్ వచ్చేసిందా? అంటే
కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి చదివాను.
ఎప్పటి నుంచి చదువుతున్నారు?
ఆల్రెడీ నేను డెప్యూటీ ఎంఆర్ఓని.
ఆహా. ఎక్కడ మీది?
కరీంనగర్.
కరీంనగర్. ఆహా. ఫాదర్ మదర్ ఏం చేస్తారు?
Daddy teacher, mummy house wife, మా హస్బెండ్ కూడా ఏఈ.
ఆహా.
మిషన్ భగీరథలో.
Okay, congratulations. Audit officer. ఎంత ర్యాంక్ ఎంత వచ్చింది?
నాదా 570. 570.
370. ఎక్కడ నేటివ్ ఎక్కడమ్మా?
నల్గొండ.
ఆ?
నల్గొండ.
నల్గొండ. ఆహా. ఎక్కడ నల్గొండ?
నాగార్జున.
నాగార్జున సారా. అది మీ ఫాదర్ మదర్ ఏం చేస్తారు?
ఫాదర్ వచ్చేసి ఎంప్లాయీ, అటెండర్గా చేస్తారు. మమ్మీ
ఆహా. మీకేం జాబ్?
Audit officer.
Audit officer. ఎంత ర్యాంక్ ఎంత వచ్చింది?
604. 604.
ఆహా. ఏం ఫాదర్ మదర్ ఏం చేస్తారు?
డాడీ సుతార్ పని చేస్తారు.
ఆ?
సుతార్ పని చేస్తారు.
ఆహా. ఎక్కడ మీది నేటివ్? ఖమ్మం. ఆహా. మీ మదర్ ఏం చేస్తారు?
వ్యవసాయం.
Okay, congrats.
Assistant audit officer.
ఆహా. ఎక్కడ నేటివ్? ఎక్కడ నేటివ్ ఎక్కడ?
వరంగల్ సార్.
ఆహా. మా అమ్మ నాన్న ఏం చేస్తారు?
మా ఫాదర్ ఏఆర్ఎస్ఐ ఉండే సార్. జనవరిలోనే ఎక్స్పైర్డ్ అయిపోయింది. మా ఫాదర్ సపోర్ట్తోనే ఉద్యోగం వచ్చింది sir. He was very hard working. అంటే నా మీద చాలా కష్టపడ్డారు. ఇవాళ నాకు జాబ్ వచ్చిందంటే నేను మొత్తం క్రెడిట్ మా డాడీకి ఇస్తాను సార్.
ఓకే. ఈసీనా? ఆహా. ఎంత ర్యాంక్ ఎంత వచ్చిందమ్మా? ఎంత ఫాదర్ మదర్ ఏం చేస్తారు?
Father mother
ఆహా. మీ
హైదరాబాద్.
హైదరాబాద్. ఎంత అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసరా? ఆహా. ఎంత ర్యాంక్? ఫాదర్ వాళ్ళు ఏం చేస్తారు? Father mother data ఏంటి?
Administrative officer.
ఆహా. ఎంత ర్యాంక్ ఎంతమ్మా?
440.
మదర్ ఫాదర్ ఏం చేస్తారు?
Father
business.
Farmer.
ఆహా. ఎక్కడ మీ నేటివ్?
మాది హైదరాబాద్.
హైదరాబాద్ ఈసారా? ఓకే. ఎంత ర్యాంక్ వచ్చిందమ్మా మీకు?
102 అండి.
ఏం పేరు?
దీక్షిత.
దీక్షిత. ఆహా. ఎక్కడ అంటే మీరు మీ native place?
Daulatabad. Daulatabad, Siddipet district.
Siddipet district. అమ్మ నాన్న ఏం చేస్తారు?
డాడీ మమ్మీ ఫార్మింగే అండి. మమ్మీ హోమ్ మేకర్, ఇంట్లో టైలరింగ్ చేస్తారు. Daddy farming.
మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, ఇంకెవరు మీ తమ్ముడు కానీ అన్న కానీ?
ఒక 4 ఇయర్స్ నుంచి యూపీఎస్సీ ప్రిపరేషన్లో ఉన్నానండి. అదే ప్రాసెస్లో గ్రూప్_1 రాయడం జరిగింది.
ఆహా. ఈ జాబ్లోనే ఉంటారా ఇంకో మళ్ళీ వేరేదాన్ని?
This is a big achievement obviously, but UPSC is the ultimate goal.
Pawan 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 Kumar.
Pawan. ఆహా. ఎంత ర్యాంక్?
25.
25. ఎంత మీ ఫాదర్ మదర్ ఏం చేస్తారు?
మా father head constable. Head constable.
Constable. ఆహా.
మా మదర్
ఎట్లా అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యారా?
యూపీఎస్సి రాశాను, ఇంటర్వ్యూ వెళ్ళాను. యూపీఎస్సి ఇంటర్వ్యూ రెండుసార్లు మెయిన్స్ రాసిన, ఒకసారి ఇంటర్వ్యూ.
ఆహా. ఎక్కడ నేటివ్?
మాది వనపర్తి. వనపర్తి, వనపర్తి.
వనపర్తి. మీ పేరు?
కర్తన్ శివరాజ్.
ఏం?
నాకు డిస్ట్రిక్ట్ ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్గా పోస్టింగ్ వచ్చింది గ్రూప్_1లో. నాకు 171 ర్యాంక్ వచ్చింది. స్టేట్ వైడ్ 171 ర్యాంక్ వచ్చింది. నాది మల్టీ జోనల్ 1. నేను ప్రస్తుతం సెబీలో మేనేజర్గా పనిచేస్తున్నాను. నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ క్రెడిట్ని నేను మా పేరెంట్స్కి ఇవ్వదలుచుకున్నాను.
అంటే ఎంత
వాళ్ళు నాకు వెన్నుముకగా.
ఆహా. మీ ఫాదరు మదర్ ఏం చేస్తారు?
మా ఫాదర్ రీసెంట్గా రిటైర్ అయ్యారు. స్టేట్ గవర్నమెంట్లో అసిస్టెంట్ ఇంజనీర్గా ఉండే హౌసింగ్ డిపార్ట్మెంట్లో. చాలా సంవత్సరాలు డిప్యుటేషన్లో ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్లో కూడా పనిచేసిండే అసిస్టెంట్. మదర్ హౌస్ వైఫ్.
ఎట్లా మీరు రిపోర్టర్ అది మన బ్రాంచ్ ఏదో మేనేజర్ చేస్తున్నారు కదా, అది చేసుకుంటూ ప్రిపేర్ అయ్యారా?
అవునవును, నేను అది జాబ్ చేసుకుంటూనే సివిల్ సర్వీసెస్ 4 ఇంటర్వ్యూస్ ఇచ్చాను. అన్ఫార్చునేట్లీ దాంట్లో రాలేదు. సో అలానే ప్రిపేర్ అవుతూ గ్రూప్_1 కూడా రాశాను. Thank God, దేవుని కృప వల్ల, మా పేరెంట్స్ ఆశీస్సుల వల్ల నాకు ఈ ర్యాంక్ వచ్చింది.
మేఘ.
మీగా. ఎంత ర్యాంక్ వచ్చింది? 22. అమ్మా నాన్న ఏం చేస్తారు?
Daddy station manager.
Station, railway station.
Mummy house.
Mother?
House wife.
House wife. అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏమైనా ప్రిపేర్ అయ్యారా అంతకుముందు, డైరెక్ట్ వచ్చేసిన?
యూపీఎస్సీ ప్రిపేర్ అయ్యాను. యూపీఎస్సీ ప్రిపేర్ అయ్యాను. తర్వాత గ్రూప్_1 వచ్చింది.
యూపీఎస్సీలో ఏమన్నా అంటే గ్రేడ్లో ఏమన్నా సెలెక్ట్ అయ్యారా మొదలు? ఆహా. ఎక్కడ, ఏ నేటివ్?
రాయ్పూర్.
ఆ?
రాయ్పూర్ అని.
రాయపూరా? ఎప్పుడు జాయిన్? మీ Universal News. మీ పేరు?
వినోద్ రెడ్డి.
వినోదా?
వినోద్ రెడ్డి.
వినోద్ రెడ్డి.
డిఎస్పి.
ఆహా, డిఎస్పి. ఎంత ర్యాంక్ వచ్చింది?
245.
245. అమ్మ నాన్న ఏం చేస్తారు?
Father driver, RTC driver, mother house wife.
ఆహా. మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు బాబుకి ఇట్లా మంచి జాబ్ వచ్చింది?
చాలా ఫీల్ అవుతున్నాం సార్.
ఎంత కష్టపడి చదివించినారు, ఎట్లా ఏం చేసినారు?
అవునవును.
ఎన్ని సంవత్సరాలు చదివిస్తున్నారు?
5 ఇయర్స్ నుంచి ఇప్పుడు కంటిన్యూగా స్టడీతోనే ఇంట్లో కూర్చొని చదువుతున్నాం. కష్టపడేందుకు ఫలితం దక్కింది అనుకుంటున్నాం.
ఆహా. మీరమ్మా, మీరు ఎట్లా అనుకుంటున్నారు?
చాలా కష్టపడ్డాడు, కష్టానికి తగ్గ ఫలితం దక్కిందని సంతోషిస్తున్నాను.
ఆహా. ఓకే. ఇంకా మీరు ఏమన్నా అంటే ఇంకా ఇంతకుముందు ఏమైనా జాబులు కొట్టిరా?
ఆల్రెడీ ఇప్పుడు గ్రూప్_4 ఎంప్లాయ్ నేను.
గ్రూప్_1 employee. Okay, thank
services examination ద్వారా 41 మంది క్యాండిడేట్స్ మా స్టేట్ డిపార్ట్మెంట్ కేటాయించబడినారు. 41లో 39 మంది ఈరోజు మరి అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకోవడం జరిగింది. రాష్ట్ర ఆర్థిక విభాగంలో ఇది కీలకమైన శాఖ. అందరూ ఎంతో ఎంతూజియాజంతో ఈ డిపార్ట్మెంట్లో చేరడం జరుగుతుంది. వారికి ప్రత్యేకమైన అభినందనలు. అలాగే మా డిపార్ట్మెంట్ నుంచి ఇద్దరు క్యాండిడేట్స్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారి చేతుల మీదుగా వారి అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకోవడం జరిగింది. వీరందరికీ 60 రోజుల టైం ఇచ్చాము. ఈ 60 రోజుల టైంలో వారు జాయిన్ కాబోతున్నారు. మాకు ఇన్ని రోజుల నుంచి ఖాళీలో ఉన్నాయి, చాలా పోస్టులు ఖాళీలో ఉన్నాయి. వీరు వచ్చిన తర్వాత డిపార్ట్మెంట్ ఇంకా బలోపేతం అవుతుందని ఆశిస్తున్నాం. దానికి తగ్గట్టుగానే రాష్ట్ర ప్రగతికి ముందుండి పనిచేస్తాం.
ఏంటి?
398, 398.
ఆహా. ఎక్కడ మీ నేటివ్?
నల్గొండ. నల్గొండ సార్.
నల్గొండ ఏడా?
దేవరకొండ.
దేవరకొండ. ఫాదర్ మదర్ ఏం చేస్తారు? Father mother farmers.
Chennai.
ఏం పేరన్నా? Rank 144. Father mother ఏం చేస్తారు? మాస్టర్. ఆహా. ఎక్కడ, ఏ జిల్లా? ఆ? రంగారెడ్డి. ఇంట్లో సపరేట్.